Welcome to TRV news. Ankushapur Madhapur ప్రజలకు రుణపడి ఉంటా ఎంపీటీసీ కొమ్మిడి శోభా దామోదర్ రెడ్డి. నన్ను ఎంపీటీసీగా గెలిపించి ప్రజా సమస్యలపై పోరాడని నాకు ఓటేసి గెలిపించిన నా ప్రజలకు ధన్యవాదాలు. ఈ 5 సంవత్సరాల్లో ఎన్నో పోరాటాలు, ఆందోళనలు, ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహించి ఈ 5 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈ రోజుతో నా 5 సంవత్సరాల ఎంపీటీసీ పదవీ కాలం ముగిసింది. ఒకంత ఆనందంగా ఉంది, ఒకంత బాధగాను ఉంది. ఎంతో చదువుకుంది, ఏదో గొప్పగా చేస్తుంది అని ఎన్నో ఆశలతో నన్ను అంకుషాపూర్ మరియు మాదారం ప్రజలు నన్ను ఎన్నుకున్నారు. ఏ విధమైన ఫండ్ గత ప్రభుత్వం మరి ఈ ప్రభుత్వం నుండి తేలేకపోయినాం. ఉత్సవ విగ్రహంలా మిగిలిపోయినాం. ఏ విధమైన గౌరవం దక్కలేదు. సర్పంచ్ నేను ఒకే పార్టీకి చెందిన వారం కాదు కదా. అందుకే నేను ఏదైనా పని చేయాలంటే కరాఖండిగా నో అని చెప్పేవాళ్ళు. మా డబ్బులు పెట్టి చేయించిన పనులే ఎన్ని పోరాటాలు, ఎన్ని సమ్మెలు, ఎన్ని ఆందోళనలు, ఎన్ని అవమానాలు, ఎన్నిటిని ఈ 5 సంవత్సరాల నుండి భరించాం. మేడ్చల్లోని సమస్త ప్రజాప్రతినిధులు ఉన్న సభలో నుండి రైతుల కోసం వారి ధాన్యం కొరకని అడిగినందుకు ఈడ్చివేయబడ్డారు. ఒక జంతువుల ఇక సంతోషం, ఆనందం. ఇప్పుడు నేను ఎవరికీ సమాధానం చెప్పాల్సిన పనిలేదు. స్వచ్ఛందంగా ప్రజల బాగు కోసం శ్రమిస్తాను నిరంతరంగా. నాకు వేరే వ్యాపకాలు ఏమీ లేవు కదా. సమాజానికి నా వంతు సేవ చేయటానికి ప్రజలతోనే ఉంటా. ప్రజా సమస్యలపై గళమెత్తుతా. ప్రజలకు ఏ సమస్య వచ్చినా ముందుండి తీరుతా. ఏది ఏమైనా అంకుషాపూర్ ప్రజలకి మాత్రం రుణపడి ఉంటాను. ఈ పదవీ కాలంలో సహకరించిన ప్రతి ఒక్కరికి, అధికారులకు, అనధికారులకు, రాజకీయ నాయకులకు, నా గ్రామ ప్రజలకు, మా కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు.
మనం ఎంపీటీసీలు అవుతున్నాం అన్నందుకు నేను కేసీఆర్ గారు ఏ మాత్రం నిధులు ఇవ్వలేనందున నేను కనీసం పట్టుమని 10 లక్షల ఫండ్ కూడా తీసుకోలేకపోయినా ఊరికి. ఒక 5 ఏళ్ల క్రితము ఒక ఎస్సీ ఫంక్షన్ హాల్ అంటే నా కలలాగా, సరే అది ఎట్లాగో పూర్తి చేస్తాము, ఈ ఎంపీటీసీ పదవి ఉన్నా లేకున్నా మొత్తానికి ఆ ఫంక్షన్ హాల్ కంప్లీట్ చేసి మా ఊరి ప్రజలకు నేను గిఫ్ట్గా ఇస్తాను, అది నా మాటనే ఇచ్చాను. కాకపోతే నేను ఫండ్ తీసుకొచ్చి నిర్మిస్తానని చెప్పాను. దానికి ఒక మంత్రి గారు వచ్చారు, జడ్పీ చైర్మన్, ఎంపీపీ అందరు వచ్చి ఇనాగ్రేషన్ అంటే శంకుస్థాపన చేశారు. కానీ అది పిల్లర్స్ లెవెల్లోనే ఉంది. ఒక 6 లక్షలు శాంక్షన్ అయింది. ఇంతే నేను చేసింది ఏముంది ఈ 5 ఏళ్ల కాలంలో. మళ్ళీ ఇంకా మా పదవి మాత్రం ఉత్సవ విగ్రహం అంటే 6వ వేలు ఉంటుంది, చేయకున్న 5,000 కాకుండా ఇంకొక ఎక్స్ట్రా వేలు చెప్పుకోవడానికి ఎంపీటీసీ కాకపోతే ఏ మాత్రం గౌరవం లేదు, దానికి విలువ లేదు, ఇజ్జత కూడా లేదు. ఆ సర్పంచ్ అన్నా కొంచెం ఊర్లో ఏదైనా చేసుకుంటాడేమో కానీ మేమైతే ఏమీ చేయలేకపోయినాం. ఇది మన దురదృష్టం. అసలు ప్రభుత్వానికి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే ఎంపీటీసీ వ్యవస్థను రద్దు చేయండి అని.
సరే ఇప్పుడు అయిపోయింది మా కాలంతో, సరే మున్సిపల్లో వేస్తారు, ఇంకా రూరల్ డిస్టిక్లు ఉంటాయి, అక్కడ ఉన్న రూరల్లో ఉన్న వాళ్ళు మళ్ళీ ఎంపీటీసీ కావచ్చు. కాకపోతే వాళ్ళు ఒక అవగాహనకి రావాలి మమ్మల్ని చూసి, ఏం సాధిస్తాము ఏం సాధిస్తామని వచ్చాము రాజకీయాల్లోకి. ఈ మేమైతే మా రాజకీయ జీవితాన్ని భూస్థాపితం చేసుకోవడానికే ఎంపీటీసీలుగా ఎన్నుకోబడ్డాము. ఏమి చేయలేకపోయినాము, చేతగాని వాళ్ళం అయిపోయినాం మేము. ఇప్పటికైనా ఇంకో 2 రోజులు ఉంది, మరి 6 లక్షలు ఇచ్చిన ఫండ్ ఇంకో 10 లక్షలతో మా ఫంక్షన్ కంప్లీట్ అవుతుందేమో, కొంచెం చిన్న సాటిస్ఫాక్షన్ అదేమైనా చేస్తారేమో. నేనే ఎంపీడీఓ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ ఒక్క రోజు 2 రోజుల్లో అట్లాంటిది ఏమైనా ఉంటే ఇస్తారేమో అని. ఇది ఎందుకు వేసాం మేము ఓట్లు అంటున్నారు మా ఊళ్ళో. ఊర్లో తిరుగుదామని వెళ్తుంటే ఏం తెచ్చినామని అడుగుతున్నారు. మేమేదో వాళ్ళు ఏదో చాలా అంటే త్యాగాలు చేసేసి మమ్మల్ని.
ఈ ఆత్మీయ.